Hi friends, తెలంగాణలో రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారు. మరి ఎప్పుడు ఇస్తారు అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి మార్చి నెల ఒకటే నెల ఇస్తారు. మార్చి నుంచి పెంచారు కాబట్టి మరి మార్చి ఏప్రిల్ 2 నెలలు కలిపి పింఛన్ ఇస్తారా? మరి ఎవరెవరికి మరి కొంతమందికి రద్దయ్యాయి, ఎందుకు రద్దయ్యాయి తెలుసుకోవాలని ఉంటే ముందుగా ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది బూస్టప్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో రాష్ట్ర కొత్త వారికి మరి రద్దయ్యాయి, పాత వారి రద్దయ్యాయి. 40 లక్షల మందికి అయితే రద్దే. మరి కొత్త వారికి ఎప్పుడు వస్తాయి, పాత వారికి ఎప్పుడు వస్తాయి తెలుసుకుందాం. పాత వారికి ఇక వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి 4,000 రూపాయలు, వికలాంగులకి 6,000 రూపాయలు. వికలాంగులకు సదరం సర్టిఫికేట్ లేకపోవడం వల్ల, విజిలెన్స్ ఆఫీసర్ చూపించకపోవడం వల్ల 40 లక్షల మందికి అయితే రద్దయ్యాయి. పాత వారికి మార్చి ఏప్రిల్ 2 నెలలు కలిపి అయితే పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ నెలలో. అలాగే ఇక కొత్త వారికి కూడా వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, diabetes, cancer, heart, kidneys, HIV బాధితులకు ప్రతి ఒక్క 4,000 రూపాయలు, వికలాంగులకి 6,000 రూపాయలు ఈ నెలలో మీకు కూడా కొత్త వారికి కూడా వస్తాయి. Thanks for.